ఇరవై ఒకటో తారీఖు భారత్ బంద్ని ఎంతో సక్సెస్ఫుల్గా నిర్వర్తించిన ప్రతి దళితుడికి నా జై భీములు తెలియజేస్తున్నాను. మనువాదులు మనల్ని విభజిస్తున్నారని, పాలకులు మనం విభజిస్తున్నారని మన ఆవేదన కట్టలు తెంచుకుని ఆవేశం రూపంలో రోడ్ల మీదకి వచ్చింది. మనువాదులు విభజిస్తున్నారా, లేకంటే పాలకులు విభజిస్తున్నారా, లేదంటే మనలో ఉన్న మనువాది విభజిస్తున్నాడా? మనల్ని మనము నేనే నాయకుడిగా కనపడాలన్న మనలో ఉన్న పాలకుడు విభజిస్తున్నాడా? ఇది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎంతో ఆవేశంతో కూడిన యువకులు రోడ్డు మీదకి వచ్చారు, ఎంతో ఆవేదనతో కూడిన నాయకులు రోడ్డు మీదకి వచ్చారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కనుక భారత బందో రాష్ట్ర బందో నిర్వర్తిస్తే ఒక జెండాతో మాత్రమే వాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళ ఎజెండా వెనక ఉండేది. అదే జగన్మోహన్ రెడ్డి గారు భారత బంధు కానీ రాష్ట్ర బంధు కానీ పిలుపునిస్తే ఒక జెండాతోనే వచ్చి ఉండేవాళ్ళు. కానీ ఈ భారత్ బంద్ జరిగిన విషయంలో బ్లూ రంగు జెండానే వచ్చింది. కానీ నేను కనపడాలన్న మనలో ఉన్న మనువాది మాత్రం బయటకు వచ్చాడు. నేనే కనపడాలి, నేను కనపడకపోతే అసలు కుదరదు, నేనే నాయకుడుగా ఉండాలి అన్న మనువాది మాత్రం బయటకు వచ్చాడు రోడ్డు మీద. మనం మారకుండా, మనలో ఉన్న మనువాది మారకుండా, మనలో ఉన్న మనువాది పోయి అంబేద్కర్ వాది రాకుండా మనం ఎన్ని ఎఫర్ట్స్ చేసినా ఫోటైల్ ఎఫర్ట్స్ అవుతాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారంటే, sporadical efforts will not suffice. అంటే చిన్న చిన్న చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న యొక్క ప్రయత్నాలు అవన్నీ కూడా నిరర్థం అన్నాడు ఆయన. అందుకే ఒక భారీ స్థాయిలో ఉద్యమాన్ని నిర్మాణం జరగాలి, ఒక పెద్ద స్థాయిలో ఉద్యమం నిర్మాణం జరగాలి. ఆ ప్రయత్నంగానే మేము విజయవాడలో అందుబాటులో ఉన్న నాయకులందరితో మనం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా ఈ ప్రయత్నం నిరంతరం కొనసాగుతూ ఉంటుంది, మనలో యూనిటీ సాధించేంత వరకు. మీరు గమనించారు లేదు, బుద్ధుడు ఒక మాట చెప్తాడు. ఒక ప్లేస్కి వెళ్తాడు బుద్ధుడు, భిక్షాటనకి వెళ్ళినప్పుడు ఒక మా ఆ భిక్షం అడిగినప్పుడు ఒక ఆవిడ వచ్చి చిరాగ్గా ఒక పేడ వేస్తుంది. సరే, ఆయన ఏమి ఫీల్ అవ్వాల. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి ఇంకొక చోట వెళ్ళినప్పుడు ఒక ఆవిడ పాయసం తీసుకుని వస్తుంది. పాయసం తీసుకుని వచ్చి చూసి, లోపల పేడ ఉందయ్యా, నేను ఈ పాయసం వేయాలనుకుంటున్నానంటే, అమ్మా నువ్వు ఎంత పాయసం వేయగలవో అంత పాయసం వెయ్యి అని చెప్పినప్పుడు పాయసాన్ని అందులో ఫిల్ చేస్తే పేడ తేలి పైకి పోయింది.
ఈ యొక్క కలెక్టివ్ ఎఫర్ట్ని ఎవడైతే అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తాడో వాడు పేడ లాంటివాడు, పెంట లాంటివాడు. ఎప్పుడైనా సరే ఒక మంచి ఆలోచన సమాజంలో తీసుకొచ్చినప్పుడు ఆ పేడ పెంట పక్కకు పోవాలి. మేము వాటి గురించి భయపట్ల, వాటి గురించి ఆలోచించట్ల, మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉంటాం. ఈ రోజున మ ఈ సమావేశాలకి, అనేక సమావేశాలకి అనేక లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, అనేక వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఒకరిద్దరి మీదే బడ్డెన పడుతుంది. సమాజం కోసం చేసేటప్పుడు సమాజం బాధ్యత వహించాలి. ఆ సమాజం బాధ్యత వహించాలి అంటే లబ్ధిదారులు బాధ్యత వహించాలి. ఆ లబ్ధిదారులతో ఒక భవిష్య నిధిని మేము ఏర్పాటు చేయబోతున్నాం. కలిసి వచ్చేవాళ్ళు కలిసి వస్తారు, రాని వాళ్ళు పోతారు, మాకేం అవసరంలా. నిజాయితీ గల ఉద్యమాన్ని నిర్మిద్దాం. కాన్షీరామ్ గారు రూపాయితో తీసుకుని జాతికి ముఖ్యమంత్రులను అందించాడు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు గురుదక్షిణల రూపంలో తీసుకుని భారతదేశం మొత్తానికి ప్రధానమంత్రుల్ని, పాలకుల్ని తయారు చేసుకున్నారు. సో ఈ రోజున ఈ రోజున ఎంఆర్ అనే ఆలోచనని మన సమాజంలో సిద్ధాంతాన్ని, ఆలోచన బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతంతో తీసుకురావడం జరిగింది. మేము ఎంఆర్ అంటే మల్ల రాజ్య స్థాపన. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ని గుండెల్లో పెట్టుకున్నవాడు మాలవాడు. వాడు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని నిజాయితీగా తీసుకుని వెళ్ళగలడు. వాడు మాత్రమే ఆయన లక్ష్యాన్ని ఈ రాష్ట్రంలో చేరుకోగలడు. అందుకనే మల్ల రాజ్యం స్థాపన, మల్ల యోధులు గ్రామానికి కాపర్లాగా ఉండేవాళ్ళు. అటువంటి మల్ల యోధులతో నిర్మాణం చేస్తాం, మల్ల రాజ్య స్థాపన చేస్తాం. మల్ల రాజ్య స్థాపనే అంబేద్కర్ రాజ్యం అని, అంబేద్కర్ రాజ్యమే ప్రజాస్వామ్య రాజ్యమని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి చూపిస్తాం. దాని కొరకు మా ప్రయత్నం ఆగదు. అందరినీ యూనిఫైయింగ్ చేసే ప్రయత్నం చేస్తాం. కలిసి వచ్చే వాళ్ళతో కలిసి వెళతాం. కలిసి రాకపోతే పేడలాగా పెంటలాగా మిగిలిపోయే వాళ్ళతో మాకు అసలు పనే లేదు. కాబట్టి మళ్ళా రాజ్య స్థాపన కోసం మనం అందరం ప్రయత్నం చేద్దాం. చిన్న చిన్న అస్త్రాలని పెద్ద సంఖ్యలో సమీకరించి ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించాలని మేము ముందుకు రావడం జరుగుతూ ఉంది. మా ఈ ప్రయత్నాన్ని మీరందరూ ఆహ్వానించినట్లయితే మళ్ళా రాజ్య స్థాపనకి నడుము కట్టించే యోధుల్లారా కదలండి, కదిలి మాతో ప్రయాణం చేయండి. మనకు ఒక సంఘం లేదు, అయినప్పటికీ మనకు ఒక సిద్ధాంతం ఉంది, అది బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం. మన లక్ష్యాన్ని చేరటానికి ఒక ఎమోషన్ ఉంది, మన రాజ్యాన్ని స్థాపించడానికి ఒక ఎమోషన్ ఉంది, అదే మల్ల రాజ్య స్థాపన. మల్ల రాజ్య స్థాపకులందరికీ ఆహ్వానం పలుకుతూ మీ అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను. మనం అందరం కలిసి సమిష్టిగా ఒక బై ఉద్యమాన్ని నిర్మించాల్సిన ఆవశ్యకత ఉంది.
ఒక్క భారత మొన్న జరిగిన భారత బంద్తో ఉద్యమం కాలేదు. ఇది రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో, రేపు రాబోయే ఎన్నికల్లో మన సత్తా ఏంటో చూపించాలని తెలియజేస్తూ జై భీములు తెలియజేస్తున్నాను.